హాయ్ ఫ్రెండ్స్, గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. రెండు గ్రహాలకు ఇది కాస్త సానుకూల, కాస్త ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ రాశుల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురు భగవానుడు మేషరాశి నుంచి శుక్రుడు పాలించే వృషభ రాశిలోకి ప్రవేశించాడు. పలు రాశుల వారిపై ఇది సానుకూల ప్రభావం చూపిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి పదకొండవ ఇంట్లోకి గురువు ప్రవేశిస్తాడు. రాహువు తొమ్మిదవ స్థానంలోనూ కేతువు మూడవ స్థానంలోనూ ఉన్నారు. కర్కాటక రాశి వారిపై కూడా అష్టమ శని ప్రభావం ఉంటుంది. పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విషయాలలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆందోళన క్రమంగా తగ్గుతుంది. పిల్లలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లల ఉద్యోగం, వ్యాపారం, విద్యలు పెరుగుతాయి. కుటుంబంలో నూతన సంతానం ఏర్పడుతుంది. విడిపోయిన దంపతులు ఒక్కటవుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి పదోన్నతి, రాజసింహాసనం లభించే అవకాశం ఉంది. వాహనాలు వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అత్తమామల పట్ల గౌరవం పెరుగుతుంది. రాజకీయాల్లోకి రావాలనుకునే వారు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మోసపోయే అవకాశం ఉంది. సింహం. పదవ ఇంట్లో గురువు ఉండడంతో సింహరాశి వారు ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంబంధాలు, ఇతరులతో సమస్యలు తలెత్తుతాయి. సింహం. శారీరక, మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. తల్లిదండ్రులు పెద్దలతో గొడవ పడకూడదు. ఓర్పుతో ఉంటే పాతప్పులు తొలగిపోతాయి. చదువులో మంచి మార్పులు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. వివిధ రాశుల వారిపై గురుగ్రహ ప్రభావాన్ని పూర్తిగా తెలుసుకునేందుకు మీరు మీ జ్యోతిష్యుణ్ణి సంప్రదించవలసి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.